క్రిస్మస్ పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరికి గిఫ్టులు ఇస్తదంట.
ప్రభు వాళ్ళ అయ్య పేరు.
ప్రతి ఒక్కరికి గిఫ్టులు ఇస్తదట.
అవమ్మా అమ్మమ్మ, నాకు డైలాగ్ చిన్నప్పటి నుంచి ఒక డౌట్.
అలాగే బైబుల్ కూడా తీస్తున్నది.
వాక్యం చెప్తుంది, వాక్యం చెప్తుంది,
సరే, ప్రభు వాళ్ళ అమ్మ పేరేంటి?
వాక్యం చెప్తుంది. ఆగు.
అమ్మ ప్రభు వాళ్ళ అమ్మ పేరేంటి?
అమ్మ చెప్పమ్మ.
ఓరి అమ్మ, నిజంగానే నిజంగానే
నా కృపని ఒరేయ్ కల్లారా ఇంత పెద్ద నేను రేడు శివుని బిడ్డని.
పదమూడో వాక్యం చెప్పు.
సరే కన్నా,
అదే పదమూడో వాక్యం ఒకటి చెప్పు, నాకు చాలా ఇష్టం అది, నాకు చాలా ఇష్టం అది.
ఏదో ఒకటి చెప్తా, జర ఆగు, డిస్టర్బ్ చేయ
అవును,
ఆగు బే, వెళ్ళిపోతున్నారు నేను.
డిస్టర్బ్ చేయకు బ్రో. చెప్పు,
యెహోవా ఇల్లు కట్టి కట్టించే దాన్ని కట్టివారు
చూడండి గాయస్,
అది ఇంగ్లీష్ లో ఉంది కదా.
కట్టించడం అర్థమే.
బైబిల్లో పడుతుంది, తెలుగులో.
యెహోవా
నువ్వు చదవండి అమ్మ.
మనకి రేపు ఇరవై ఐదో తారీఖునైతే క్రిస్మస్
వాళ్ళు అట్లనే అవుతారు, మీరు చదవండి, మీరు చెప్పు.
క్రిస్మస్ పండుగ ఉంది
కనుక మన అమ్మ ఈరోజు వాక్యం పడుతుంది మన గురించి, అందరూ బాగున్నారని.
యెహోవా పట్టణం కాపాడి దాని కావలి వారు మేలుకున్న ఉంట వ్యర్థమే. మీరు వేకున లేచి చాలా సార్లు తర్వాత పనుకున్న కట్టాల్సిన ఆహారం తింటే వ్యర్థమే.
నువ్వు చెప్పు, నేర్చుకున్నావు.
తన పేరు పేరు నిరుస్తున్న ఆయన ఇచ్చి బహు కుమారుడు యెహోవా అనుసరించి సర్ప సర్పఫలం ఆయన ఇచ్చి బహుమానం. యౌవన కాలంలో పుట్టిన కుమారులు బలవంతు చేతిలో నుండి బాణ వంటి వారు.
అమ్మ, చిన్నప్పటి నుంచి అదే పేజ్ చదువుతున్నావు అమ్మా, ఇంకో పేజ్ చదవచ్చుగా. లేదు, పదమూడో వాక్యం చదవమని చెప్పినా నేను.
అదే
నాలుగో నాలుగో అధ్యాయంలో పదమూడో వాక్యం చదవమని చెప్పిన.
పదమూడో వాక్యం ఎంత?
వన్ ట్వంటీ సెవెన్ చదువుతున్నారు.
ఆ
వన్ ట్వంటీ.
యెహోవా సేవకులారా, యెహోవా
పదమూడో వాక్యం అమ్మా.
యెహోవా సేవకులారా, యెహోవా మందిరంలో రాసి నిల్చున్నారా, మీరందరూ యెహోవాను స్తుతించండి. పరిశుద్ధ వైపు చేతులెత్తి యెహోవాను స్తుతించండి. భూకంప
ఎవడ్రది? ఆగరా బాబు,
అరే పిల్లలు ఆగండి,
యెహోవాని
కక్కకండి రా, వద్దు వద్దు.
హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు లైవ్ చూడండి.
భూకాశంలో స్తుతించిన యెహోవా సీయోను నుండి ఆశ్రయించు కాక. యెహోవాను స్తుతించండి, యెహోవా నామమునకు స్తుతించండి. యెహోవా సేవకులారా, యెహోవా మందిరంలో ఒరే ఒరే
ఈ టైంలో ఎవడ్రా? నేను కాదమ్మా, అబ్బాయి చూడు ఎట్లా వెనకాల
అమ్మా
వరస్ట్గా తయారైన
చూడు.
అమ్మా మాట్లాడతావా? ఇదేనా చర్చిలో మీకు చెప్పింది?
నామమునకు యెహోవా
బైబిల్ పెట్టుకొని గలీజ్ మాట్లాడరాదు.
యెహోవాను ఆయన యొక్క గౌరవాన్ని కొరకు ఆకాశం నుండి సముద్రం ఆయన తమ దిశను జరిగించేవాడు.
ఇప్- ఇప్పుడు అర్థం చెప్పమ్మా,
అరే కొడుక
ఆమె ఆమె అమ్మా
చెప్పమ్మా.
ఒక్క చెప్పిన అరే రే ఒరే రే నాన్న ప్లీజ్
పారిశుద్ధ గ్రంథం చెప్పండి, చెప్పండి అమ్మా.
నాకు నరాలు, నా వయసు ఇప్పుడు అరవై అవుతుంది, నరాలు గ్యూ అన్నది తెలుసా?
చూమంటున్నా, నరికి
ప్రభుకి చెప్పకపోయినా
అనా పాటలు చెప్పు తల్లి ఓయమ్మ, మా తల్లి
నరికే పెట్టున్నారా?
ఇరవై ఐదో తారీఖు క్రిస్మస్ సందర్భంగా అందరికి బ్లెస్సింగ్స్
మా తల్లి
లేచి ఉరకడానికి కూడా ఛాన్స్ లేదు భయ్యా మీకు.
ఇస్తుంది అమ్మ.
అమ్మ తల్లి కొండ.
అమ్మా అమ్మా నీ డైలాగ్ ఒకటి చెప్పమ్మా. అమ్మా రే నాన్న పంది
చూడండి లోకులు కాకులు ఆంటీని.
ఎంత క్యూట్ గా ఉన్నావు చూడు, ఇది ఎలా చూడు అమ్మా, ఇక్కడ చూడు, క్యూట్ గా ఉన్నావు.
Don't
అమ్మా
అమ్మ నీ డైలాగ్ ఒకటి చెప్పమ్మా.
పండగ చేసుకున్నా. అరే నేను ఎంత మా నాన్న డిఎస్ గారు మా అమ్మ ఇద్దరు
చెప్తల్లి.
తీయకండి బ్రో,
చనిపోయి ముప్పై ఏళ్ళు అవుతుందా?
నువ్వు బోబు
ఆ,
ఒరే రే
అమ్మ
ఆ,
వినండి రా, త్వరగా త్వరగా అరే త్వరగా అరే
మనం డైలాగ్ చెప్తారు.
ఆ. బైబుల్ పట్టుకొని గలీజ్ మాటలు ఒక్కటే ఆడద్దు.
అరే బేటా తుమారా ముట్టిన అరే
बेटा నువ్వు रुको बेटा, तुम रुको बेटा,
సబర్ బేటా.
सबर करो. नहीं नहीं उसको बोल रहा हूँ, అతనికి చెప్తున్నా సబర్ సబర్ చేయను.
అందరికి గిఫ్టులు ఇస్తదంట క్రిస్మస్ సందర్భంగా.
గోరింటాకు పెట్టుకుంది అమ్మ, రేపు పండుగ ఉంది కనుక.
అరే తెలంగాణ రారా ప్రతి నాకు రాయలసీమ డిపార్ట్మెంట్ డిఎస్ఎన్ బిడ్డని నీ దాకా చిత్రకొమ్మ కాదు.
అది
ఎస్ఆర్ ఎస్ఆర్ నో
ఏయ్ అరే గొద్దిన కొడుకు మారండి.
అమ్మా నేను బిడ్డనమ్మా నీకు.
ఈయన ఈయన
గలీజ్ మాటలు ఆడొద్దు, లైవ్
ఏ మీరు నా బిడ్డలు చెప్పిందా
అవునమ్మా, యేసు ప్రభు బిడ్డలు అందరం గొర్రె బిడ్డలు మేము.
ఉంది తల్లి.
అవునా ఏం బిడ్డలు
గొర్రె బిడ్డలే కదా ఆయన, ఆయన గొర్రె కాపరి కదా.
అవునా? అలాగే కౌంట్. ఓకే, నాకు తెలియదు కదా.
ఆ
నేను మనది ఓం నమ శివాయ.
లేదు మేమంతా ఆ
మీరు కొన్ని కొంచెం నాకు
మీరు శివ భక్తురాలు అండ్ ఏసయ్య భక్తురాలు.
ఏసే భక్తురాలా
అంటే శివుడు అంటే ఎందుకు ఇష్టం, ఏసయ్య అంటే ఎందుకు ఇష్టం చెప్పండి.
ఎందుకు కష్టం? ఎందుకు?
ఇద్దరు ఒకటే దేవుడు, వాళ్ళు ఇద్దరు ఉన్నారు లోకల్.
ఆ?
ఏయ్
ఇద్దరు ఒకటే దేవుడు అయినప్పుడు మరి ఇతర మతాలు ఎందుకు ఉన్నాయి ఇట్లా
అది పెయింటింగ్ అన్న కోసం ఉన్నాను
Yes, good girl.
చెప్పు దండమ్మ.
అమ్మా. డైలాగ్ ఒకటి చెప్పమ్మా. లేదంటే రేపు కిస్మిస్ తాత వచ్చి ఏం చేస్తాడు చెప్పు.
అమ్మా ఓం నమ శివాయ అని అంటున్నారు.
అందరు మిమ్మల్ని లోకులు కాకులు అంటారు ఎందుకు?
ఒక్క మినిట్. ఓం నమ శివాయ అనదు బ్రో, ఆమె క్రిస్టియన్.
ఏ ఈ ఫోన్ వద్దురా బాబు.
ఓం నమ శివాయ అందు శివరాత్రికి అంటది.
హాయ్ ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. శివుడు ఇష్టం అంట, ఏసయ్య ఇష్టమా? ఆ చెప్పు,
ఆ ప్రభు ఎట్లా చూపించాడు అట్నే.
మరి కనబడుతుంది
ఏం ప్రభా ఇంత
గట్టిగా మాట్లాడు.
నేను ఎంత చూద్దాం అనుకుంటున్నాను.
ఓకే, మెల్లమా
సరే చెప్పు,
ఏముండవు
అన్నా. అది వీడియో తీస్తున్నావా? ఆమెకి తీ, లేకపోతే తీయక అందరికి ఎందుకు తిడుతుంది?
తీయకన్నా వీడియో తీయ, వీడియో తీయ.
ఎందుకంటే ఆమె తిడుతుంది, ఆమెకి తీ ఏమనదు.
ఆమె తిడుతుంది, కొడుతుంది మళ్ళా.
ఇప్పుడే వాకింగ్ చదవమ్మా ఇంకోటి ఏమన్నా.
చెప్పండి అమ్మ.
అమ్మా అమ్మా తొమ్మిదో పేజీలో నాలుగో అధ్యాయంలో మూడో వాక్యం చదువమ్మా.
అరే బస్సాపూర్ రా రే.
అమ్మ మీకు కంటి పైన ఇక్కడ ఎంట్రుకలు లేవు ఎందుకమ్మా?
ఆకలినప్పుడు డబ్బు పడేసింది.
తప్పు కాదు, లేవు కాబట్టి అడిగినా తప్ప, లేదంటే వెళ్ళిపోమంటే వెళ్ళిపోతే ఇడికెళ్ళి.
అయ్యా యేసు పీకేశారయ్యా.
అమ్మా టెన్త్ బిగ్ బాస్కి వెళ్తావా లేదో నాకు ఒక్కడు చెప్పు. నైన్ అయిపోయింది, టెన్కి వెళ్తావా వెళ్ళవా?
అమ్మ మీరు ఇక్కడ బొట్టు ఎందుకు పెట్టుకున్నారు?
నాగార్జున గారు పిలుస్తున్నారా అసలు?
బ్రో అలా తిట్టకండి బ్రో, తిట్టకు బ్రో, పాపం వాళ్ళ కంటిలో ఇంటికి ఎందుకు అట్లా ఫీల్ అవుతావు.
మీరు నెక్స్ట్ బిగ్ బాస్ కి వెళ్తున్నారంట, నాగార్జున సార్ మీకు ఫోన్ చేశారంట, నిజం?
ఒరే ఎవరు అందరు గొద్దె నాకు చాలు, నేను స్వర్గానికి వెళ్తాం.
చాలు స్వర్గానికి.
స్వర్గానికి వెళ్తారా?
మరి ఫేమస్ అయినావు కదా నువ్వు.
ఫేమస్ అయితే నాని.
అది శాంటా క్లూస్ వచ్చి చెప్తాడా రేపు? రేపు క్రిస్మస్ తాత వస్తాడు రేపు చెప్తున్నా అమ్మా. రేపు రేపు కిస్మిస్ కదమ్మా.
అరే అరే
రే నాన్న రే వినండి రే, అరవకండి రే, అరవకండి రే.
నువ్వు ఫేమ్ నువ్వు ఫేమస్ అయినావు కదా, దానికి ప్రతిఫలంగా నువ్వు వెళ్ళాలి కదా.
ఎక్కడ ఫేమస్ అయినా ఒక్కరు నాకు నాకు రూపాయలు రాలేదే. ఆ ప్రభుకి ఏయ్ రామరావు లంచుకుడు
నేను చెప్తున్నా అమ్మా అందరికి.
దేశమంతా పస్తున్నాడు. ఎసరు రేవంత్ రెడ్డి గారు సీమ గారు యాభై కోట్లు ఇస్తున్నాడు తప్ప రేటా?
రైట్.
నా కొడుకు నా కొడుకు ఉన్నాడు బంగారం కూడా పెళ్ళి అయిపోయింది, జాబ్ చేస్తున్నాడు, కోట్లు పంపించినాడు. ఫోన్ చేస్తే సీమ గారు ఏమన్నాడు?
పైసలు ఎవరన్నా అంతే అన్నాడు.
నీ కొడుకు చచ్చిపోయినా కదా అన్నాడు. కన్న తల్లిగా ఎంత బాధ అవుతా, మంచి పుట్టాడు పశువు పుట్టాడా?
అమెరికాలో డాలర్ రేటు పడిపోయింది.
ఎసరు
ఎస్.
Yes yes.
పొద్దుంతా ఘోరంగా చేసా ఫీల్ లంచ్ కూడా మంచి.
సీఎం అంటే దేశం మొత్తం కాపాడాడు. ఎక్కడ గుంత అక్కడ ఉన్నాయి, ఎక్కడ రోడ్లు అక్కడ ఉన్నాయి, ఏ పోలీసులు అక్కడ దోచుకున్నావు అని ఏనా ఎతనా ఏనా
అవును.
ఎస్
నేను రోజుకే చేయలేకు నువ్వు చెప్పేదా? మీ అమ్మ నీకు చక్కగా
ఇప్పుడు ఇప్పుడు మరి సీఎం గారికి ఏం మాట్లాడదలుచుకుంటున్నావు? సీఎం గారితో
ఏమన్నా చేయమన్నారు ఏంటన్నా నువ్వు అయ్యా కోటేశ్వరమ్మా జ్యోతి అమ్మ కారు ఇస్తున్నాను, ఏ కారు ఇవ్వాలన్నాను ఏమైందన్నా?
అరే ఎందుకు బ్రో తిడతారు పాపం, తిట్టకండి బ్రో. ఆంటీ
నాకంటే కొడుకు కొడుకున్నాడు, పెళ్ళి అయిపోయింది, ఇది రాజు నీకన్నా. ఏయ్, రేపు క్రిస్మస్ రోజున బిజీ ఎక్కుతా చావును.
హ్యాపీ క్రిస్మస్.
రేపు బిజీ ఎక్కుతా, మీరందరూ రావాలి అక్కడికి.
వస్తాం వస్తాం.
ఏరా
పంజా ఒకటే కదా?
ఏ పోలు
ఫోన్ పే డబ్బులు వేస్తా.
కలెక్షన్ పడతా వదిలే భయ్యా.
ఫోన్ పే వద్దా నీకు?
ఎంత యాభై కోరి నా కొడుకు రే కన్నా రే
యాభై రూపాయలు ఇస్తా. లేదు, స్పాట్ క్యాష్ కావాలి యాభై ఆమనిస్తుంది గిఫ్ట్ అన్న. స్పాట్ ఇచ్చాను, యాభై తీసుకుంటారు.
అంటే నేను అడగలే చీరలోకి
మన అభిమానం ఇచ్చినప్పుడు రూపాయన తీసుకోవాలి.
ఏ రేవంత్ రెడ్డి ఖాళీ స్థానప్పుడు నేను యాభై స్థానం లెక్కేమో.
అమ్మా అభిమానం ఫ్యాన్స్ ఏడ దొరకదు.
ఇప్పుడు అభిమానానికి ఆ మాకు ఇస్తారు ఎవరైనా, ఎవడు రూపాయి ఇయ్యడు.
నువ్వు అనుకుంటావు అభిమానం చాలా ఇంపార్టెంట్.
నీకు ఇస్తానంటే నువ్వు అభిమానం అంతే.
ఆ
నా మీద అబ్బా.
అలా ఇగో అలా ఇగో ఇది ఇచ్చే.
దవడ పగిలిపోద్ది. ఆమె అలా మరీ అంత తక్కువ చేయొద్దు.
మరి నువ్వు రూపాయి అంటే ఎట్లా చెప్తావు? ఆమె ఆమె నీకు రూపాయి తీసుకుంటుందా?
అభిమానంతో నువ్వు నువ్వు డార్లింగ్.
అభిమానంతో ఇగో అభిమానంతో అట్లా ఇవ్వద్దు భయ్యా, తప్పు
అమ్మ తీసుకో.
మా అమ్మ కొండ దండ.
అభిమానంతో యాభై వంద రెండు వందలు ఇస్తే అది పద్ధతి.
అది. మరి నువ్వు రూపాయి అంటే ఎట్లా చెప్తావు అంత చీప్గా?
ఏదో అంటావు మాట అంటావు.
హలో శ్రీకాంత్.
నువ్వు మాట్లాడు ఫోన్.
లేదండి, భారతీ దగ్గరికి వచ్చాను, ఇంటర్వ్యూ తీసుకున్నారు.
ఓ ఆగురు బ్రో.
రేపు సినిమాకి అయితే మాత్రం నేను రానబ్బా. రానబ్బా, నా వల్ల కాదు చెప్పాను, చాలా హెడేక్ ఉంది.
ఇస్తాను.
క్రిస్మస్ సందర్భంగా సినిమాకి కూడా వెళ్తలేదు అక్క.
ఫోన్ మాట్లాడుతున్నారు, ఆగండి బ్రో.
అమ్మ సినిమాకి వెళ్ళనంటుంది క్రిస్మస్ గురించి.
అవునబ్బా, నా వల్ల కాదు. అంటే రివ్యూ ఎందుకని చెప్తా నేను?
సో ఎలా ఫోన్ చేస్తున్నారు?
బాయ్ थोड़ा प्याज डालो ना.
నేను అవును డబ్బులు వేస్తామన్నప్పుడు వేయలేదు మళ్ళీ. అబ్బా నీకు నా కొడుకు ఎందుకు నేను కన్నా నీ కొడుకుని? కాదు నేను కనలేదు కదా. నువ్వు మంచోడు చెప్పాను, నాకు ఎంత వేసావో రేపు ఫోన్ నుంచి చెప్తున్నామో చెప్తున్నావు.
మంట
నాకు తలపోటు ఎక్కుందబ్బా.
ఇవి వద్దన్నప్పుడు ఎందుకు తీస్తున్నావు వీడియో మరి?
అవును శ్రీకాంత్ చెప్పాను, రేపు
చెడదు.
చేస్తూ అడుగు
నేను ప్రే చేసుకొని చర్చికి వెళ్తాము. చర్చి కలవటం కుక్కపల్లి.
ఫ్యాన్స్ ఉన్నారా ఆమె?
నువ్వు మొగుడు అయితే నువ్వు నాకు కాపురం చేసావు, సంసారం చేసావు కాదు కదా, అంతే.
ఎస్ సార్ నో.
దేనికి ఇష్టం దూరం.
జ్యోతమ్మకు క్రిస్మస్
అదే ఇస్తాను అడుగుతుండు వచ్చాను.
జీవితం
ఏమో చెప్పలేను, నా దగ్గర టికెట్స్ ఉంటే తీసి పెట్టి వస్తా. ఒకటే గోల జనాలు, నాకు సావలేందురా మరి ఇంటికి వచ్చాను.
ర్యాపిడో బుక్ చేయను.
రేపటి నువ్వు లెగవ అయ్యా,
పదాన్ని అని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, లోకల్ కాకులాంటి ఫ్యాన్స్ ఎక్కడ ఉన్నా కానీ ప్రతి ఒక్కరు హాయ్
నువ్వు ఇది
ఆ నీ మీద చూస్తుంది ఇప్పుడు.
చెప్పండి.
అందరూ కూడా కృష్ణాంత్ పార్క్ రండి, అమ్మ వెళ్ళిపోతుంది.
ఎవరెవరు వస్తున్నారు?
ఇప్పుడు పెయింటింగ్ అనేది ఊసేస్తుంది మనకు తెలిసి.
ఆ బ్లెస్సింగ్
మీ అక్కడికి ఫోన్.
ఉమిస్తే ఒప్పుకుంటారు,
ఆ ఊహక
మళ్ళీ వస్తుంది.
టవల్ గట్ట ఊసాయి.
నీ జ్యోతిని.
మళ్ళీ ఊపించుకుంటా.
ఆ రేపు సినిమాకి రావండి, నా వల్ల కాదు తల్లి, తల ఆ, రేపు రాను.
అమ్మ ఏం తీస్తున్నాడు వీడియో. ఓకే మనోడు, నువ్వు బాగుండాలమ్మా అంతే.
ఆ,
ఈయన కూడా
అక్క అక్క అక్క. అవునా?
bro please bro, no
అవునా?
నా వల్ల కాదు తల్లి, జనాలు వస్తే కథలు
comment.
ఎంత మంది ఫ్యాన్స్ ఉన్నారో తొందర రండి.
లాగుతున్నాయి. ఆ, ఏ లంజ
అది అందరూ తెలుసు. నీకు శ్రీకాంత్ రమ్మన్నాడు.
పదాన్ని.
ఏ జరగబే.
అల్లు అర్జున్ రమ్మన్నాడా?
పౌడర్ డబ్బా అయిపోయింది అక్క.
అమ్మా మీ మీ అమ్మాయి వచ్చింది, మీ పాప
ఇక ఇక నీ కూతురు వచ్చింది, నీ కూతురు వచ్చింది, నీ కూతురు వచ్చింది.
తనుజ చెల్లె.
తనుజ ఓడిపోయినందుకు రైలు పట్టాల మీద పోయి వచ్చింది ఇప్పుడే.
అశ్శో, మాట్లాడకండి బ్రో, తిడుతుంది.
నేను రాలేదబ్బా, నా వల్ల కాదు.
బ్లెస్సింగ్స్ కావాలంటే ఆగను.
రేపు
ఎట్రామ్మా అమ్మ దగ్గర రామ్మా. ఏది అమ్మకి ముద్దు పెట్టమ్మా. లేదమ్మా, మీ కూతురు వచ్చింది. ఓ, నిజంగా ధన కూతురు వచ్చింది చూడు, ధన పాప చూస్తావా?
దానా is very nice.
తెలియదా కన్నా?
Blessing తీసుకోదా.
చర్చికి వెళ్తాను, ప్రార్థించుకోమంటే పెట్టే
తన కాలు మొక్కుద్దామా
నీ బర్త్డే కేక్ వస్తుందంట.
అక్క బర్త్డేకు.
ఈమెకి వేరే వాళ్ళ బర్త్డే కేక్ కేక్ కట్ చేయడం చాలా ఇష్టం. నీ బర్త్డే ఎప్పుడు చెప్పు, కేక్ కట్ చేస్తా అంట వచ్చిన తర్వాత.
చెప్పండి చెప్పండి.
ఫోన్ ఉంది కానీ ఫోన్ రాలేదు.
ఉంది ఉంది అయి ఉంది ఫోన్. ఫోన్ లేకుండా మాట ఫేక్ మాటలు మాట్లాడదు.
ఫేక్ మాటలు మాట్లాడదు బ్రో.
నీ ఎక్క చక్కగా అన్నావా లేదా?
అదిగో
మరి ఫోన్ రాలే అన్న ఇందాక.
అరే
రాలేదు రాలేదు.
వచ్చిందన్న, సైలెంట్ లో ఉంటది ఆమె.
వచ్చిందా నా కొడుకా నీ
డైరెక్ట్ గా
ట్యూన్ బయటకు వస్తుందని సైలెంట్ లో ఉంటది, మాకు తెలుసు కదా.
నిజ నిజంగా అంటే ఫోన్ చే ఫోన్ చేసిన వాళ్ళు ఎవరు?
సౌండ్ బయటకు వస్తే కాపీ రైట్లు పడతాయి, ఆమె సైలెంట్ లో పెట్టుకుని ఉంటది.
ఫోన్ చేసింది ఎవరు?
అమ్మా
శ్రీకాంత్ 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 శ్రీకాంత్
శ్రీకాంత్ శ్రీకాంత్ ఎస్ఆర్.
శ్రీకాంత్ అంటే ఎవరు?
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు అందరికి.
అన్ని
ఓకే
మీ ఫ్యాన్సా?
ఇంకొద్దా ఆంటీ, మళ్ళీ ఆంటీ
క్రిస్మస్ అయిపోయింది,
ఇక్కడ ఇగో
ముందుకు రా అమ్మ.
మొన్ననే అయిపోయింది క్రిస్మస్.
ఈమెకి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
అందాల రాక్షసి వచ్చింది.
తమ్ముడు కూడా వచ్చింది, చిన్న కొడుకు వచ్చిండు.
ఎట్టుకొని పట్టుకోరా.
ఏంద్రా చిన్న కొడుకు తిడుతుంది.
నీ బతుకుకేమంటుంది?
అమ్మ అమ్మ జ్యోతమ్మ, రే నాన్న రే పంది, అదే పిలవకండి బ్రో అట్లా పాపం.
అమ్మ బ్యాక్ సైడ్ కూడా చెప్పు.
హ్యాపీ క్రిస్మస్ ఆంటీ.
అరే ఎంతమంది లోకల్ కాకులు అంటే Fans ఉన్నారు?
Okay aunty. అరే చెప్పకండి బ్రో, ఆంటీ ఏం పిలవకండి బ్రో.
అరే, అయ్య అవ్వ, అందుట్లో ఏం పోయిందో ఏమొచ్చి గలీజ్.
నా మీద వేస్తున్నావు నువ్వు.
అందరు మీరు పోస్తున్న లోకల్ కాకులాంటి వాటర్ల కోటర్ వాటర్ల కోటర్ కలిపింది.
ఏ ఒక అన్న
రే
ఒరే లంచ కొడుకు.
అలర్ట్ అవుతుంది.
అన్న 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 కృష్ణ పార్క్ లో ఒక పంది పిల్ల మాయమైందట.
అమ్మా మీ కూతురు పిలుస్తుంది, కొడుకు పెద్ద కొడుకు అంటే.
బాలా గీతారి రే, బాలా గీతారి.
రే నాన్న రే పంది రే అడవి బండి అరే అరే ఏ ఎలుగుబంటి చెప్పచ్చు అలా ఏ బ్రో ఏ
అక్క చూడు అక్క చూడు అక్కకున్న కోపం చూడు, కోపంలోన్న వాటర్ చూడు, వాటర్ లింత కోటర్ చూడరా.
రే ఎలుగుబంటి ఏ ఏంటి దాన్ని కొడతాం ఇప్పుడు అందరం కలిసి మేము.
ఆ వాటర్ తీసుకొని మోకాల మీద రపరప కొడుతుందిరా.
అరే అరే స్లో రా ప్లీజ్, ఏమనుకోరా.
నేను చూస్తా ఇప్పుడు.
అయ్యో
అరే కారాపుర్రా బస్.
హాయ్ ఫ్రెండ్స్, ఆంటీ ఇది లోకల్ కాకుల ఆంటీ గారి వీడియోలు ఎంతమందికి ఇస్తామో కామెంట్ చేయండి.
అరే యాభై రూపాయలు ఎందుకు ఇస్తాను అంకుల్?
రేపు క్రిస్మస్ పండుగ సందర్భంగా మాకైతే ఇగో పెయ్యి అంతా గిఫ్టులు పోసింది. ఏంది ఇన్ని వాటర్ పోస్తారా ఇట్లా?
పచాస్ రూపాయలు.
ఈ స్మైల్ చాడమ్మా చచ్చిపోవడానికి చూసి బాగుంది.
మా అమ్మ
ఏ అమ్మాయి ఏందన్నా
అదే చెప్తున్నానా, ఆ టైటిల్ వస్తుంది అదే.
నువ్వు మజాక్ చేయకన్నా ప్లీజ్.
నేను చెప్తానా అమ్మమ్మ చెప్పండి.
కోపం ఆమె కోపం
అన్నా నువ్వు ఎట్లా అంటావా అన్నా? నువ్వు ఏమనుకున్నావు? మా అక్కనే తిడతా.
ఫోన్ పే వాడదాం.
అక్క చూడు అక్క చూడు అక్కకున్న బీపీ చూడు, బీపీ కున్న షుగర్ చూడరా.
ఓన్లీ క్యాష్. స్కానర్ ఏమైనా పెట్టుకోవచ్చు కదా. ఆ బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఓపెన్ చేసిన ఏమైంది అది?
పంది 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 పిల్లలోడా.
అవాక నిజంగా అంటే అకౌంట్ తీసినావు కదా, అందుట్లో ఒక స్కానర్ పెడితే అయిపోతుంది.
ఎవరో
ప్రతి ఒక్కరు ఐదో పదో చేస్తారు, నువ్వు ఊరికి అడుగు.
అయినా పదాని
ఐదు వేలు పదివేలు
ఓ బాబా, ఓ బాబా.
మమ్మీ
ఇది అన్యాయం, అక్రమం.
చిన్న కూతురు
అనాథాల మీద ఇట్లా ఉమ్మడం తప్పు. గట్టిగా మాట్లాడు, నీ ఫ్యాన్స్ చూస్తున్నారు.
ఇగో ఇగో దొరికారు దొరికారు దొరికేశారు ఇద్దరు దొరికారు.
ఓ మీ బిడ్డ వచ్చింది ఆడ.
బ్రో bro మీద ఉయ్యకు బ్రో, తిడుతుంది.
Bro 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 bro
మీద పోయి కానీ
ఐఫోన్ ఎలా లేవన్నా ప్లీజ్.
అలా దాన్ని అయిపోవాలి
అయితే పర్లేదు, నువ్వు డైరెక్ట్
ఓపెన్ చేసినావుగా తొంభై ఇప్పుడు ఫోను.
అక్క చూడు అక్క చూడు ఇన్నుకున్నారు.
అమ్మా గోరింటాకు చూపి. I guys గోరింటాకు పెట్టుకోండి.
అక్క నిజమక్క, సూర్యుడు చంద్రుడు మల్లెపువ్వు ఎంత ముద్దుగా ఉన్నది, తెల్లగా ఉన్నది.
అది కాదు ఏ ఇందాక
మా అక్క తెల్లగా ఉన్నది, మా అక్క దేవత,
మనోడే
అన్నా నువ్వు వీడియో లైట్
ఏ ఏదో చూపెట్టింది చేయి పెట్టింది ఆమె.
మా అక్క మా అక్క దైవ దూత,
అన్నా, లైట్ లైట్ వేయకురా, లైట్ వేయకురా ప్లీజ్.
కలర్ షేడ్ అవుతుంది అన్న, లైట్
అది గోరింటాకు కాదు,
మనం కట్టాలి పెంటా
దేవుడు పంపించిన దూత మా అక్క.
నువ్వు లైట్ వేయకన్నా
పొగడొద్దు నిన్ను, తిట్టలేరా? మంచిగా పొగుడుతున్నా నేను, దేవుని బిడ్డ అని చెప్తున్నా కాదా?
కాదు
అవును కానీ
అది గోరింటాకు కాదు.
ఆ
నాకు మొన్న ఫోన్ చేసి ఫోన్ చేసి
పంది పెంట.
ఆడా నేనా?
యాక్టింగ్ వద్దురా కొడుక, బతకాలి అంతేగాని నాతో బ్లేమ్ చేశాను నా కొడుక.
అందా తప్పుగా తప్పుగా ప్రచారం చేయొద్దు. అవును.
ఎట్లుంటుంది?
మీ భక్తులు మీరంతా
అరే మీరందరూ నా కొడుకు,
వీడికి వెళ్ళిపోతా నేను, అలిగినా నేను, నన్నే తిడుతున్నావు.
మీ భక్తులు ఎట్లానో.
నువ్వు సన్న గురిగారు నా కొడుక కర్రని కొడుక.
ఎంత మంచి పేరు ఉంది అక్క, ఎంత మంచిగా మాట్లాడాలి అక్క.
ఆహా, మీకిద్దరికి మలిసింది.
హాయ్ హాయ్ హాయ్
మీ ఫ్యాన్స్ కు హాయ్ అంట చెప్పు.
అమ్మ అమ్మ, ఈ దగ్గర ఏమంటుంది తెలుసా ఇతను?
బ్రో, నీ దండం పెడతా బ్రో.
అది గోరింటాకు కాదంట, నువ్వంట అది దాంట్లో ముడిలో చేయి పెట్టి తెచ్చావని చెప్తున్నాడు.
ఈ మనుషులకు మనుషులకు పుట్టారా పది రోజులు
ఆమె బర్రె పెండలో
అక్క చూడు, అక్క చూడు, మా అక్క.
ఆమె బర్రె పెండలో చేయి పెట్టి తీసింది. గోరింటాకు కాదు రోయ్.
అక్క కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఉంది, రావాలి. బ్లెస్సింగ్స్ కావాల్సిన వాళ్ళు రావాలి.
నీ ఫోన్ కట్ అయిపోతుంది.
అరే కన్నా బొండ బుద్ధి
అన్న దగ్గర అన్న దగ్గర.
బుద్ధి నాన్న
ఏ
ఫోన్లు గట్టిగా పట్టుకోండి.
రక్పింజరు
రాత్రి పింజర్ రోయ్ గొంతు కొట్టేస్తుంది రోయ్.
రక్పింజరు.
నేను మాత్రం చాలా గట్టిగా పట్టుకున్నా. ఏ టైంలో అటాక్.
రోడ్డు అమ్మ బంటే
బూతులు మాట్లాడుకురానా? మాకు ఫోన్ చేస్తుంది చిన్న అమ్మా, చిన్న కొడుకు వచ్చిండు.
అక్క చూడు మా ఓ అయ్యా పోలీసు వాళ్ళకి ఇట్లా చేయగల.
చిన్న చిన్న కొడుకు
బండి రోయ్ బండి. అరే అరే బండి
అమ్మ ఏ నెంబర్కి ఫోన్ చేసినా అమ్మ?
రక్పింజరు.
ఒడియమ్మ బంటే
బుద్ధి తాత చచ్చిపోయిందండి. ఏంది విషయం?
అరే రే ప్రేయర్ చేస్తున్నా.
శతమానం బావా
ఇతను ప్రేయర్ చేయించుకుంటున్నాడు. ఒక ఐదు వందలు వంద
ఇగో
చేతబడి
ఇవ్వాలి ఇప్పుడు.
ప్రేయర్
చేస్తుంది
ఫోన్ నీకే వస్తుంది బ్రో.
చేస్తున్నది ఫోన్లోనే,
ఆ వచ్చింది
విరూపాక్ష
ఫోన్లోనే ప్రేయర్ చేస్తుంది
హ్యాపీ క్రిస్మస్ అంటే
కాకి కాకి
అమ్మ.
ఏ అంజనే
వంద రూపాయలు అమ్మ.
ముందు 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 ముందు
ఎవ్వరు ప్రేయర్ చేయించుకోవాలన్నా ఐదు వందలు ఇవ్వాలి.
కూడా కట్ చేసిండ్రు.
గొంతు కొట్టేస్తుంది రోయ్
ఫోన్ బాగుంది.
ఆమె బాబు బాబు నువ్వు
అంటుంది.
సరే
నేనంటే నైట్ వస్తావా
ప్రభు అమ్మాయి
ఆగురా అన్న, ప్లీజ్ అన్న,
ఏదేదో
ఫస్ట్ ఫోన్ తీసుకో స్వామి.
ఏందన్నా ఏందన్నా
రాత్రి పింజరు కదా గొంతు
వెళ్తుంది కదా అందుకని
ఉచ్చ పోసినట్టు పోసింది మీద నీళ్ళు అందరి మీద.
కొట్టేస్తుంది. రాత్రి పింజరు మేకప్ అయ్యి బాబు.
నాన్న బూతులు మాట్లాడకన్నా, ఆమె ఇష్టంతో పోతుంది.
ఈ రోజు కూడా అంత మేకప్ వాడదు.
రక్పింజర్
గ్లాసులు ఇంకో
ప్రభుద ప్రభుద
నేనేం చేశానా?
కూతుళ్ళు కొడితే గిన్నెలు నిండిపోతాయి.
ప్రభుద మా మీద పడ్డది అనుకుంటున్నాను తీర్థం
ఆ
మా అక్క చూడు, అక్క చూడు, మంచిగా
చూడు ప్రేయర్ చేస్తున్న
ఆ కళ్ళు చూడు,
ఉన్న
జ్యోతక్క
ఆ కళ్ళు
పేరు చూడు,
చూడు,
చూడరా రాత పింజరి.
అందరికింత మంచి చేస్తదిరా, ప్రతి ఒక్కరికి దీవెనలు ఇచ్చి ఆదుకుంటదిరా, అందరి ఆకలి తీర్చే దేవతరా.
జ్యోతక్కరా యాభై రూపాయలు వందానికి
పళ్ళు లేవు తినవచ్చు. క్రిస్మస్ గురించి చెప్పమంటే తినడానికి చెప్తుంది.
చెప్పు తల్లి ఓయమ్మ మాయి తల్లి మాత.
అరే కోపం తెప్పికర్రా రే
అరే అందరు
అన్న, ప్రేయర్
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ గాయ్స్, ప్రేయర్ చేయించుకుంటాడు అన్న.
సినిమాలో చూసిన.
అన్న నెత్తిమే చేయబెట్టమ్మా, నెత్తిమే చేయబెట్ట.
అమ్మా అమ్మా అమ్మా, నాకు డౌట్ అమ్మా.
అమ్మ కోసం రాజమండ్రి నుంచి వచ్చాడు అన్న.
నిజంగా ఒక డౌట్, తిట్టకు తిట్టకు, నిజంగా అడుగుతా, దేవుడి గురించి.
ఏ, ఇది అయింది కదా, మానిటైజ్ అయింది కదా, మానిటైజ్ అయింది.
ప్రభు వాళ్ళ నాన్న పేరేంటి?
మీరు నొక్కురు అనవసరంగా. నాకు ఎవరు నొక్కుతారు తెలిస్తే మాత్రం కొడతారు.
ప్రభు వాళ్ళ నాన్న పేరేంటి?
ఫోన్ దొంగతనం అయిపోయింది.
ఓరేమ్మ ప్యాటర్న్ కూడా ఓపెన్ చేస్తారు బ్రో. ప్రేయర్ కోసం చేయించుకుంటున్నారు బ్రో, పైసలు తీసుకున్నారు.
ఐదు వందలు.
ఫోన్ పే
అమ్మా, ప్రభు వాళ్ళ నాన్న పేరేంటి?
అన్న పెట్టకన్న ముఖం మీద.
పరేషాన్ boys, welcome to YouTube channel.
ఏమన్నది?
ఏ అందరికి రాసి చెప్పు.
చిన్న కొడుకు వచ్చిండు,
రెండో కొడుకు
సేమ్ ఉన్నాడు.
గొజ్జ నాకు నా కొడుకు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి.
క్రికెట్ అది కూడా ఎప్పుడో ఆరు నెలలకి ఇప్పుడు ఏదో మన లోకల్ లోకల్గా ఆడేది తప్ప నేషనల్ కూడా పడిపోయింది. వరల్డ్ కప్ ఐదేళ్ళకి ఒకసారి వచ్చేది, అది కూడా దాని మాట కూడా వినపడటం లేదు. అట్లా తయారైంది.
అంటే బిగ్ బాస్ మీద బయట జరిగే రూమర్స్ మీద ఉన్న ఆదరణ ఆ మహిళ మీద ఎందుకు చూపించలేకపోతున్నారు?
కరెక్ట్, నేను అన్న అదే మన ముందు తప్పు మందే, సోషల్ మీడియాదే తప్పు. బిగ్ బాస్ గురించి తప్ప ఆమె గురించి ఏమైనా వెళ్ళారా? ఆమె గురి- ఆమె ఆటకి వెళ్ళింది, ఆ ఆట జరుగుతుంది అని ఒక్క సోషల్ మీడియాలో వచ్చింది. ఇవాళ ఆమె ఆట దగ్గర ఎవరూ లేదు, ఆదరణ లేదని ఒక మీడియాలో వచ్చేపడి దాని గురించి మనం అందరం అడుగుతున్నాం. అది మనదే తప్పు కదా కంపల్సరిగా.
ఆమె ఎప్పుడైతే గోల్డ్ మెడల్ తీసుకుంటున్నప్పుడు, ఆమె ఆడుతున్నప్పుడు జనాలు స్టేడియంలో లేకపోవడం, ఆమె అప్పుడు ఎప్పుడైతే సత్కారం చేసినప్పుడు కూడా జనాలు లేకపోవడం, క్లాప్ లేకపోవడం. ఆమె గెలిచిన దానికంటే ఓడిపోయి అంటే ఇక్కడ జనాలు లేరే, నాకు ఇలా
వరల్డ్ కప్ గురించి మాట్లాడుతున్నాయి ఒకడు.
ఓటమి అనేది ఆ కళ్ళలో
వైజాగ్ లో ఒక అమ్మాయి గెలిచిందంట.
స్టేడియంలో జనాలే లేరు. నువ్వు ఒక మెడల్ సాధించావమ్మా, ఒక తెలుగు ఆమెగా, ఒక దేశానికి, భారతదేశానికి తెలుగు, ఒక ఆంధ్ర రాష్ట్రం ఉంది, ఒక వైజాగ్ ఉంది, నేను వైజాగ్ అమ్మాయిని అనే ఒక గౌరవం నీకుంది. ఇక్కడ గవర్నమెంట్ కూడా స్పందించింది, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తారు అనే నమ్మకం మాకుంది. కంపల్సరిగా స్పందించాలి, పవన్ కళ్యాణ్ గారి బాధ్యత అది. కంపల్సరిగా స్పందించి ఆమెకి గౌరవం అనేది ఇచ్చి మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఒక మెడల్ అనేది ఆమెకి ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
నాకు కూడా నాకు ఒక మెడల్ కావాలి.
నీకు కావాలా?
కష్టపడుతున్నా.
ఆ, అంతే అంటావా?
నువ్వు బాలయ్య, బాలయ్య, పవన్ కళ్యాణ్ గురించి రెండు మాటలు బాలయ్య.
ఆ, అన్నా.
మా దాంట్లో షార్ట్ వీడియో చేస్తా బాలయ్య.
దేని గురించి?
బాలయ్య దా. ఐదు లక్షలు హెల్ప్ చేసినాడు స్పోర్ట్స్ పిల్లలు.
అవును, అవును, అవును.
ఆ, దాని గురించి ఏం చెప్తారు, షార్ట్స్ తీసుకుంటాం, ఫుల్ వీడియో వెళ్ళకున్నాయి. షార్ట్స్ వైజ్గా నాకు twenty twelve second twelve seconds ఒక నాలుగు వీడియోలు.
శ్రీపాద చిన్మయి ఏమన్నదంటే నీకు అంత ప్రేమ ఉంటే సాంప్రదాయ దుస్తులు.
ఆ చిన్మయి ఎవరే? ఆమె ఎవరే?
సింగర్ చిన్మయి రవీంద్ర తెలుసా తెలియదా?
పెద్ద ఫీల్ తెలుసా?
ఆ మరి
ఎవరా?
ప్రొఫెషనల్స్ ఏమో అయిపోలేరు అనమాట, అందరూ యాంకర్లు కూడా అయిపోలేరు. యాంకర్ గా మాట్లాడాలంటే ఒక సత్తు ఉండాలి, కెమెరామెన్ గా తీయాలంటే ఒక ఫోకస్ అనేది ముందు ఉండాలన్నమాట. అలాంటి ఏం చెప్తానంటే what you have అంటే మన దగ్గర ఏముంది, మన దగ్గర ఏదైతే ఉందో అది నీకు ఆర్టిస్ట్ పరంగా కావచ్చు, లేదంటే ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, ఇంకోటి కావచ్చు, మనకి ఏదైతే ఉందో దాన్ని కొద్దిగా ముందు తీసుకొని టర్న్ అంటే మనకు నచ్చిన ఫీల్డ్లోనే హార్డ్ వర్క్ చేస్తూ ముందుకెళ్తే ఏదో ఒక సక్సెస్ అవుతాం అని చెప్పి టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ అవ్వచ్చు, ట్వంటీ సెవెన్ అవ్వచ్చు, You have talent, ఏదో టైం పట్టిద్ది ముందుకెళ్తామని అనుకుంటాను అనమాట.
హ్మ్. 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 హ్మ్.
అది స్టోరీ అంతే, అంతమించి ఇంకేం లేదనమాట.
హ్మ్. అంతే అంటారు. ఇంకా సెపరేట్‌గా ఏం లేవు.
కాకపోతే ఇంకోటి యువత, నాలాంటి యువతకి సజెషన్ ఇచ్చేది ఏంటంటే ఇప్పుడు చాలా కొన్ని చూస్తా ఉన్నాం కదా, అంటే రీల్స్ అవి అని చెప్పి అవి కొద్దిగా వల్గారిటీ పెరిగిపోయాయి.
ఆ! హ్మ్. హ్మ్.
నాకు ఇష్టమైన ఫీల్డే కానీ నాకే చూపిద్ద అవ్వట్లేదు అనమాట.
హ్మ్.
ఒరే బాబు ఇదేంట్రా బాబు స్క్రాప్ ఇట్టున్నాను అని చెప్పి, అంటే పేరెంట్స్ మీద డిపెండ్ అయ్యి తినడము, ఏదో ఊరికి తిరగడం, ఇవి కాకోకుండా కొద్దిగా ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళు కొద్దిగా ఎడ్యుకేషన్లోనో అదే నాకు వాళ్ళు నచ్చిన ఫీల్డ్లో ముందుకెళ్తే మంచిగా ఉంటుందని అనుకుంటా ఉన్నా, ఈ రీల్స్ పక్కన పెట్టి.
హ్మ్. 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 ఓకే. Okay then. Thank you.
Thank you.
మీరేమన్నా అడగాలనుకుంటే అడిగేసేయండి. మధ్యలో ఆపొద్దు. హాయ్. మీరు తీసుకుంటుంటే నేను తీసుకుంటాను.
ఎవరు? ఆమె ఆమె లైఫ్ అయిపోయింది, ఆమె ఆమె పెళ్ళి అయిపోయింది, పెడాకులు అయిపోయింది, అన్ని అయిపోయింది, ఆమె లైఫ్ అయిపోయింది. చిన్మయి ఎవరో ఇట్లా ఇట్లా కనిపిస్తుంది.
సింగరు, డబ్బింగ్ ఆర్టిస్ట్.
ఆమె ఎవరో డబ్బింగ్ ఆర్టిస్ట్ అంట, ఆమె ఫేస్ కూడా తెలియదు. ఏదో రియాక్ట్ అవుతుంది, ఏదో రియాక్ట్ కావాలి, ఫేమస్ కావాలి రియాక్ట్ కావాలి తప్ప పెద్ద న్యూసే లేదు దాంట్లో.
అంటే ఎవరైనా కావచ్చు కానీ
కానీ శివాజీ అనడంలో తప్పలేదు, మాకైతే తప్పు అనిపించలేదు.
అంటే మీకు అంత ప్రేమ ఉంటే నువ్వే శారీ వేసుకునే విధంగా అన్నారు, దానికి ఏ విధంగా సమాధానం?
ఇప్పుడు నిజంగా ఇప్పుడు ఎవరైతే ఈ చిన్మయి అనసూయ వాళ్ళు వేసుకుంటారు కాబట్టి వాళ్ళు రియాక్ట్ అయ్యారు. నిజంగా శారీ వేసుకొని ఆ మంచిగా ఉండాలి, అందరికి మంచిగా కనపడాలి అనే పర్సన్స్ ఎవరు రియాక్ట్ కారు. లేడీస్ కూడా సపోర్ట్ చేస్తారు. ఇలా కొంతమంది ఉంటారు ఏ గ్రేడ్ ఆర్టిస్టులు, వాళ్ళే రియాక్ట్ అవుతారు. ఎందుకంటే మమ్మల్ని అన్నట్టు అంటే అనసూయ అనే చిన్న చిన్మయిని అన్నట్టు ఫీల్ అయ్యారు కాబట్టి వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు. వాళ్ళు అట్టి పనులు, వాళ్ళు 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 సినిమా ఆమె ఏమైనా సినిమాలు చేసిందా, ఏదో వాళ్ళని వీళ్ళని నడుపుకొని రంగస్థలంలో అక్కడ ఇక్కడ చిన్న క్యారెక్టర్లు చేసింది అనసూయ. ఆమె రియాక్ట్ శివాజీ స్థాయి పెద్దది, ఇంకా విలన్ చేసిండు, సినిమాలో విలన్ చేసిండు. సినిమా అసలు ఆమె ఏ సినిమా చేసిందా, ఆమె ఏమైనా సినిమా చేసిందా, ఏమైనా పెద్ద పాట పాడిందా? ఆమె రియాక్ట్ అయితే మళ్ళీ ఈయన అసలు సారీ చెప్పడం కూడా అవసరం లేదు. కాకపోతే ముండలు ఆయన అన్నాడు కాబట్టి, దరిద్ర ముండలు అన్నాడు కాబట్టి శివాజీకి ఒక రెస్పెక్ట్ ఉంది కాబట్టి ఆయన చెప్పిండు. శివాజీ అన్నదానికి ఆ లేడీస్ కానీ జెంట్స్ కానీ చాలా మంది సపోర్ట్ చేస్తారు. శివాజీ అన్నదాంట్లో తప్పులేదు.
అంటే కేసులు వేస్తాము
హీరోయిన్లు వేసుకోరాట్లేదా? నువ్వు నార్త్ బాలీవుడ్ హీరోయిన్లు కానీ మన హీరోయిన్లు కానీ ఇక్కడ దాకా చూపించుకుంటే వేసుకోరాట్లేదా? అట్లా వేసుకోకండి అమ్మా అన్నాడు. దాంట్లో తప్పే ఉంది.
అంటే ఇప్పుడు ఆయన మీద కేసులు వేస్తామని చెప్పేసి అంటున్నారు పోక్సో చట్టం కింద.
నచ్చితే నా కేసులు గీసులు లైట్ అవన్నీ అవన్నీ లైట్ అన్నా.
సో ఆయన అన్న దాంట్లో ఏమాత్రం తప్పలేదంట, చెప్పే విధానం రాంగ్.
అంటే చెప్పడంలో తప్పే లేదు. నన్ను అడిగి చెప్పే విధానం కూడా కాదు, చెప్పే విధానం ఎట్లున్నా కూడా ఇప్పుడు అట్లా వేసుకోవద్దు అని అన్న అంటే అట్లా కూడా రియాక్ట్ అవుతారు, అట్లా కూడా రియాక్ట్ అవుతారు. కానీ నాకైతే తప్పు అనిపించలేదు.
ఆ మా అసోసియేషన్ అసలు అది అట్టిపండు అసోసియేషన్, మా అసోసియేషన్ అదేమైనా ఆ మన సర్పంచ్ సర్పంచ్ ఓట్లకు కూడా ఉన్న వాల్యూ దానికి లేదు. ఆ సర్పంచ్ వాళ్ళు ఇంకా డిమాండ్ మన దగ్గర. ఆ ఇప్పుడు మళ్ళా ఇప్పుడు కార్పొరేషన్ ఓట్లు వస్తాయి. ఇది దాంట్లో మా association association E T V association, Zee Telugu association, అది అసోసియేషన్ దాంట్లో అసలు అంటే మేము ఉన్నాం అని ఈ టైంలోనే వాళ్ళు బయటపడేది. మేము కూడా ఉన్నాం, మేము కూడా రియాక్ట్ అవుతాం అని. అంటే మనం గేమ్స్ ఆడేటప్పుడు అట్టి పనులు ఉంటారు కదా, వాళ్ళు మనం చిన్న పిల్లగాళ్ళు మనం సైడ్ చేస్తాం కదా, అట్లా మేము కూడా ఉన్నాం అని చెప్పి చూపించుకోవడానికి మా అసోసియేషన్ కానీ అనసూయ కానీ ఆ చిన్మయి కానీ అసలు వాళ్ళు అరే ఈమె కూడా ఒక పర్సన్ ఉన్నారా వీళ్ళు కూడా అని చూపించుకోవడానికి. ఎందుకంటే శివాజీ లాంటి కొంత పెద్ద వ్యక్తిని ఈ టైంలో ఈ టైంలో మనం నిలదీస్తే మనల్ని ఎవరో గుర్తిస్తారు కదా అని చెప్పి కాన్సెప్ట్. కానీ అసలు శివాజీ అన్న దాంట్లో మాత్రం వన్ పర్సెంట్ కూడా తప్పు లేదనిపించింది. సో పూర్తి మాట మాట్లాడారు కదా, ముండలు అన్నాడు కాబట్టి అది కొద్దిగా ఆయన సారీ చెప్పిండు.
అది ఊర్లల్లో అంటారు కదా.
ఊర్లలో ఉండేటోళ్ళు ప్రతి వాళ్ళు లేడీస్ కానీ జెంట్స్ కానీ సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే నిజంగా బట్టలు వేసుకొని తిరుగుతున్నారు, ఇక్కడ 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 చిన్న చిన్న వేసుకొని తిరుగుతున్నారు. అట్లా చేయడం తప్పు కదా, అట్లా ఉండద్దు. హీరోయిన్లు సినిమాలో చేస్తే ఓకే, సినిమా కోసం చేస్తే ఓకే, కానీ బయట ఎందుకు అవసరమా అన్నట్టు ఒక మాటలు మాట్లాడి దాంట్లో తప్పే లేదనిపించింది నాకు.
ఏంది అసలు ఏమైంది? కొట్లాటలు అయినాయి ఏమన్నా? దెబ్బ దెబ్బ తగ్గినాయి.
ఏది ఇదే కింద పడ్డా నా పని కాడ ఇట్లా పడితేనంటే రాయికే గుద్దుకున్నది, ఇలా బుర్ర పడింది కదా.
మరి అంత టైట్గా కట్టద్దు, లూజ్గా కట్టి పెట్టాలి.
ఆ?
ఎవరో
ఇది టి- పట్టి ఉంది కదా, అట్లా
ఉం. మామూలుగా ఇప్పుడు పట్టింది కాబట్టి లూజ్ కట్టుకో, ఎందుకంటే
నదరైతుంది అన్నట్టు కట్టుకున్నాను.
అదే అందుకే లూజ్ కట్టు.
ఉహు.
టైట్ కట్టిన అనుకో, నువ్వు అనేది తలకాయగా, తలకాయ నవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు.
ఉమ్, ఉమ్.
అందుకని చెప్తున్నా.
అట్లానా? ఓకే బ్రదర్, ఒక పని.
నేను చెప్పనా?
అరే
నువ్వు మాట్లాడు, నువ్వు ఇట్లా.
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ తర్వాత దాన్ని లైవ్ తీస్తా.